హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని ఆ గంగమ్మతో ప్రార్థిస్తాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, సరేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య వీడియో పెట్టేదానికి కాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పాతింటిది వీడియో మా పాప అయితే ఆ వీడియోలో పెట్టింది, ఆ యూట్యూబ్ ఛానల్లో ఎత్తి పెట్టింది అనమాట. ఎందుకంటే మేము ఎందుకు పెట్టలేదంటే, నేను మా అబ్బాయి ఇద్దరు కొండకు పోయినాం ఫ్రెండ్స్. మా ఇద్దరు కొండకు పోయి, ఇంకా అమ్మోరు నవరాత్రులు అయిపోయింది కదా, పొయ్యి కూడా 20 రోజులు అయిపోయింది. నేను వారానికి లేదంటే 20 రోజులకి పోయి దర్శనం చేసి, ఆ స్వామి దర్శనం చేసి టెంకాయ కొట్టుకునే అలవాటు అనమాట. అందువల్ల మా ఆడపిల్లలు అయితే లేదు మమ్మీ నేను రాలేము అంటున్నారు. సరే ఇంకెందుకు అనేసి ఇంకెప్పుడు వారం వారం అయితే పిల్లల్ని పిలుచుకుని వెళ్తాను. ఆ రోజు అయితే మా పిల్లలు ఏమో మమ్మీ రాము, నువ్వు తమ్ముడు వెళ్ళేస్తా అన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆడపిల్లలకి కొద్దిగా వర్క్ ఉండింది రాసేది. అందువల్ల నేను మా అబ్బాయి అయితే పోయి వచ్చినాం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు ఏమంటే ఫ్రెండ్స్, కొండకు పోయినాము, సండే పోయినాము. సండే వెళ్ళేసి ఈరోజు బుధవారము, Sunday, Monday, Tuesday night వచ్చేసామన్నమాట. Tuesday night వచ్చేసాము. అప్పటి నుంచి మేము మటన్ చికెన్ ఏం చేసుకోలేదు ఫ్రెండ్స్. చాలా రోజులు అయిపోయింది, 20 రోజులు అయిపోయింది అనమాట మేము మటన్ చికెన్ తినేసి. అందువల్ల ఈరోజు కూడా కొండకి పోయి వచ్చినాం కాబట్టి ఏమి వద్దు తెచ్చుకునేది అనేసి, ఈరోజు దమ్ బిర్యానీ. ఏదంటో దమ్ బిర్యానీ అంటే చూపిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ, ఆనియన్, అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పుదీనా, ఒక టమాటా. దమ్ బిర్యానీ ఏంటంటారా? మటన్ కాదు, చికెన్ కాదు, పొటాటో ఆలు దమ్ బిర్యానీ చేయాలనుకున్నా. అందువల్ల చూద్దాం. ఆలు దమ్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది పిల్లలకి. కొద్దిగా టిఫిన్గా చేద్దాము అనేసి ఆలు తీసుకున్నా. వర్షాల్లో చిక్కుకున్నాం మేమైతే కొండపైన, చాలా వర్షాలు అనమాట. ఆ చల్లటి గాలిలో ఆ ప్లేస్ చాలా బాగుండింది అనమాట. హిమాలయ ప్రదేశం ఎలా ఉండిందో అలా ఉంది చల్లగా ఫ్రెండ్స్. అందువల్ల నేను నా కొడుకు ఆడే ఉండిపోయినాము, కొండపైన ఉండిపోయినాము 2 రోజులు. అప్పుడైతే ఇప్పుడు వచ్చినాము ఇంటికి. ఇది కూడా వర్షాలు, ఇంకా మొత్తం తుఫాను అని విన్నాను నేను. అందువల్ల ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఆలు బిర్యానీ ఎలా చేసేది, నేను ఎలా చేసుకుంటాను మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? రండి, ఆలు పొటాటో దమ్ బిర్యానీ చేసుకుందాం. ఇవన్నీ నేను నీట్గా కట్ చేసి, ఆ పచ్చిమిర్చి అన్నీ తుంచి నీట్గా కట్ చేసినాక మళ్ళా దమ్ బిర్యానీ చేసేదానికి వెళ్దాం, ఓకేనా?
ఇప్పుడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకునేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలు దమ్ బిర్యానీకి ఏం కావాలని కోసుకొనేసిందా చూడండి. ఇది కోసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, మళ్ళీ దీంట్లో 2 గ్లాసులు బియ్యము, మళ్ళీ అలాగే పచ్చిమిర్చి, అల్లం, తెల్లగడ్డ, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, మళ్ళీ అలాగే ఆలు ఇలా కట్ చేసుకున్నా, ఒక టమాటా, మళ్ళీ అలాగే కుక్కర్ రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఎలా చేస్తానో చూద్దాం రండి. కింద ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఎంతున్నా సరే సిలిండర్ ఆఫ్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఓన్లీ నెయ్యి వేస్తున్నా ఫ్రెండ్స్, ఆయిల్ వేయడం లేదు. ఓకేనా, కనిపిస్తుందా? ఇప్పుడు కొద్దిగా తెలుసు కదా మీకు, పుల్లమ్మ, ఎర్రమ్మ, మంగమ్మ అన్ని పలావ్ కావాల్సినవన్నీ వేస్తున్నా. షాజీరా, చెక్క, లవంగము అన్నీ వేస్తున్నా ఫ్రెండ్స్. వైట్ సాల్ట్ వేసుకోకూడదు, కొద్దిగా అయితే నేను వేస్తున్నా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చిమిర్చి ఆనియన్ వేసేసాను. దీంట్లో తినేస్తాడులే క్యాంటీన్లో. నైట్ డ్యూటీ అప్పుడు పప్ప కట్టుకొని పోతాడు క్యారీ, పగులు డ్యూటీ అప్పుడే పాపం కొద్దిగా ఇబ్బంది.
కొద్దిగా పసుపు పొడి. పోసి దమ్ బిర్యానీ దాంట్లో పెట్టుకునేస్తాం. సో ఫ్రెండ్స్, ఉల్లగడ్డ వేస్తున్నా.
ఎంత నీళ్ళు?
ఆఫ్ పొయ్యి మళ్ళీ వంచేయాలి అది.
నీళ్ళు వేస్తున్నా.
తాగుతా. శివ. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. చూసి వేసుకుందాం, ఎందుకంటే దమ్ రైస్కి మళ్ళీ అన్నాన్ని కూడా వేసుకోవాలి సాల్ట్. ఇది ఎత్తుకో కారం పొడి, కారం పొడి కొద్దిగా. కొద్దిగా కారం పొడి వేస్తున్నా ఫ్రెండ్స్. కొద్దిగా తగ్గిద్దాం గ్యాస్. కొద్దిగా ఇది వేస్తున్నాం కదా మిక్సీ, దీంట్లో వాటర్ ఉంది, వేద్దాం కొద్దిగా.
కొద్దిగా తగ్గించిన ఫ్రెండ్స్, అట్లా పెట్టేసాను. ఇప్పుడు దానికి కొద్దిగా జీరా. నేను ఎక్కువ వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు స్మెల్కి తినరు. నేను కొద్ది కొద్దిగానే వేస్తా చూడండి. ఒక చెక్క, పిల్లలు తినరు కాబట్టి నేను వేయను ఫ్రెండ్స్, వాళ్ళకి ఇష్టం లేదు అవన్నీ. మళ్ళీ జీరా కొద్దిగా, ఇది మళ్ళీ కొద్దిగా అది లవంగాలు రెండు వేస్తా.
నీళ్ళు అయిపోతుంది.
ఇదో ఫ్రెండ్స్, రెండు యాలక్కలు వేస్తున్నా, ఇంకొకటి చెక్క వేస్తా స్మెల్కి. కొద్దిగా నెయ్యి వేస్తున్నా ఫ్రెండ్స్. వస్తాను. కొద్దిగా నెయ్యి వేసాను. కనిపిస్తుంది ఫ్రెండ్స్, నెయ్యి తేలుతాను చూడండి. మళ్ళీ సాల్ట్ అన్నానికి ఆల్రెడీ దీంట్లో వేసాను, కొద్ది దీంట్లో వేద్దాం. దమ్ముకి సాల్ట్. ఇది ఆడ కుక్కర్ కుక్కర్ వద్దులే, ప్లేట్ మూసేస్తా. నిన్న మొన్న వచ్చిందా సుశీలమ్మ పనామా? నేనేం రాలేదేమో అనుకున్నా వర్షానికి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బియ్యం ఉడికిపోతే ఇంకా దీంట్లో దమ్ వేసేసి దానికి వేసేస్తా. ఇంకా ఉల్లిగడ్డ దమ్ము బిర్యానీకి చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇది ఉడికిపోతే సగము 3/4% ఉడికితే మళ్ళీ దీంట్లో వేస్తాం అన్నమాట. అంతలోగా కొద్దిగా ఉల్లిగడ్డ బాగుంటుంది.
ఎందుకు ఫ్యాన్ ఆఫ్ చేసినావు? ఎండ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా తినేసి కొద్దిగా ఎండలో ఉండేసి వస్తాం. మా పాపకు వేడి నీళ్ళు ఇస్తున్నా. వేడి నీళ్ళు. ఇంకా. ఆ? ఎలా? అవును, ఉండు. అదే అవుతుంది. కొండపైన అయితే చాలా వానలంటే వానలు ఫ్రెండ్స్, వర్షము. అసలు ఎక్కడికి పోయేదానికి కాలే, తిరిగేదానికి కూడా కాలేదు. రూమ్లోనే ఉండిపోయినాము. చాలా వర్షం. గొడుగు కూడా ఎత్తుకోలేదు ఫ్రెండ్స్, మాకు తెలియదు కదా అంత వర్షం వస్తుంది అనేసి. నవరాత్రులు బొమ్మల కొలువు అయిందనే పొద్దున్నే బయలుదేరినాం మేము, నేను నా కొడుకు వెళ్ళినాము. ఇంకా మీరు చూసారు కదా వీడియో, శారీస్ది, మళ్ళీ అదేంది, ఎనర్జీ డ్రింక్ అది. అది ఎప్పుడో చేయాలనుకున్న వీడియో తీసి పెట్టుకున్నాం అంతే పాతింట్లో. ఓయమ్మ, అది 6 ఏండ్ల వీడియో కదా అది? 5 ఏండ్ల? 2 ఇయర్సా? 2 ఇయర్సా? 3 ఇయర్స్ కదా?
1.5 ఇయర్స్ అంతే.
1.5 ఇయర్సా? సరే, 2 ఇయర్స్ అది పాతింటిది వీడియో అది. అది ఇంకా నేను లేను కదా వీడియో చేసేదానికి అనేసి మా పాప తెలివిగా తీసి అది పెట్టేసింది, అప్లోడ్ చేసింది ఆ వీడియో. 2 ఇయర్స్ అనమాట. ఎందుకు ఈ ఇంట్లో కూడా, ఆహా, మొన్న ఆ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఎనర్జీ డ్రింక్ కూడా చేసినాను చూడండి, చేసినాను. చాలా మంచిది ఫ్రెండ్స్ ఎనర్జీ డ్రింక్. మళ్ళీ వండుకుంటే మా పిల్లలకైతే ఎనర్జీగానే ఇస్తాను నేను. నైట్ అయితే బాదం అది నానబెట్టి పొద్దున్న అయితే పరగడుపున ఇచ్చేస్తా. ఎనర్జీ డ్రింక్ చేయము నేను, మా పాప కూడా అడిగింది. ఇంకా తింటున్నాం కదా, 2 రోజులు చేద్దామంటున్నాను. అదేం చేసేదాని పెద్ద విద్య ఏం కాదులేండి అది.
దాని బదులు డ్రై ఫ్రూట్స్ తెచ్చిచేస్తానని చెప్పినా నువ్వు.
దాని బదులు పిల్లలకి పౌడర్ బదులు అదన్నీ వేసి లడ్డూలాగా చేయి మమ్మీ అన్నారు. తెచ్చి చేస్తా ఈ రోజన్నా రేపన్నా. పశుపతిలో అయితే బాగా సూపర్గా ఉంటుంది ఐటమ్స్ తెచ్చుకునేదానికి.
పౌడర్ కొంచెం ఉంది కదా.
ఆ?
పాల పౌడర్ కొంచెం ఉంది చాలు.
పాల పౌడర్ ఉందిలే, మామూలుగా పిల్లలకి పాల పౌడర్ అనేది ఉంది ఫ్రెండ్స్, అందువల్ల అది ఇస్తున్నా. ఎందుకంటే పిల్లలు ఎనర్జీగా ఉండాలమ్మా. నాకైతే పిల్లలు మాత్రం ఎనర్జీగా ఉండాలి ఫ్రెండ్స్. ఎనర్జీ ఫుడ్డే తినాలా, ఎనర్జీగా ఉండాలని ఒక ఇది అంతే. నేను ఏదైనా తినాలని కూడా పిల్లలకి ఎనర్జీ ఇదే నేను ఆలోచించి పెడతా. అందువల్ల అది 2 ఇయర్స్ది వీడియోస్ అప్లోడ్ చేసింది మా పాప. అయినా కూడా చాలా బాగా వచ్చింది అట్లా కదా. మేము ఎప్పుడో అప్లోడ్ చేసుకుని పెట్టుకున్నాం అంతే, యూట్యూబ్ చేయాలనేసి, యూట్యూబ్ చేయాలని పెట్టుకున్నాం అంతే ఫ్రెండ్స్ మేము. మళ్ళీ వండుకుంది అది అప్పుడు యూట్యూబ్ ఛానల్ చేసేదానికి అవులే, ఎందుకంటే పిల్లలు అంతా చదువుతున్నారు కదా ఫ్రెండ్స్, స్కూలు మార్నింగ్ లేయాలా, ఇంట్లో హడావిడి అది ఎక్కువ ఉంటుందనేసి మేము అయితే చేయలేదు. అందువల్ల ఆ వీడియో పెట్టుకున్నాము, మళ్ళీ అప్లోడ్ చేసినాము నిన్న మా పాప చేసింది.
సరే ఫ్రెండ్స్, చూసారా మా బొమ్మల కొలువు నవరాత్రులన్నీ చూసారా? చూసే ఉంటారులేండి. అమ్మోరిది పూర్తిగా పూజలు అయితే చాలా చక్కగా జరుపుకున్నాం ఫ్రెండ్స్. అది చాలా హ్యాపీ అనమాట. మళ్ళీ ఉండుకుంది నవరాత్రులు అయిపోతేనే మార్నింగ్ బయలుదేరినాం మేము కొండకి, నేను మా అబ్బాయి. తలస్నానం చేసి చేసి సన్నీళ్ళకి ఫీవర్ వేరే వచ్చేసింది ఫ్రెండ్స్ నాకు. కొండ మీద అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నవరాత్రులు బొమ్మల కొలువు అయిపోతేనే మార్నింగ్ నేను మా అబ్బాయి వెళ్ళినాము. ఇంకా ఆడపిల్లలు రాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళ డాడీ ఇంట్లో ఉంటాడు, ఆ డాడీకి చేసి పెట్టాలి కదా ఏదన్నా, వాళ్ళైతే చేసి పెడతారు అని. ఇంకా ఐషుని పిలిచిపోదామంటే ఆ పాప కూడా ఏదో వర్క్ ఉండింది రాసేది, అందువల్ల ఈ సంగీత కూడా వర్క్ ఎక్కువ ఉండింది రాసేది, రాలేను మమ్మీ అన్నారు. అందువల్ల నేను మా అబ్బాయి అయితే వెళ్ళినాము కొండకి. 2 రోజులు ఆడే ఉన్నాము, చాలా బాగా గడిపినాము. అయినా వాన్లో బయట పోయేదానికి కాలేదు ఫ్రెండ్స్, లోపలే రూమ్లో ఉన్నాం అనమాట. అది ఇంక మళ్ళీ 2 రోజులు ఉండేసి బుధవారం మార్నింగ్ వచ్చేసాము. మార్నింగే వచ్చింది మేము, కొండ నుంచి వచ్చేసాము. ఇప్పుడైతే టైము 11:30 అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ 5 ఓ క్లాక్కి ఎక్కినాము బస్సు. మార్నింగ్ వచ్చినాము. కళ్ళు చూడండి నిద్ర లేక కళ్ళు లాగుతుందన్నమాట. ఇంకా ఈరోజు వాడు మటన్ గిటన్ అంటున్నాడు. ఇంకా రేపు పౌర్ణమి ఫ్రెండ్స్, గురువారం పౌర్ణమి అనమాట. చేయకూడదు, మామూలుగా చేయకూడదు. మేము పౌర్ణమి ఎప్పుడు నేనైతే అస్సలు చేయను, ఎందుకంటే నవరాత్రులు మొన్నే కదా ఫ్రెండ్స్. అమాస్కి పౌర్ణమికి అస్సలు నేను చెయ్యే చేయను ఫ్రెండ్స్. నేను పూజలు ఏదైనా ఉన్నాయంటే అస్సలు కట్ చేస్తాను నేను, ఇంటికి కూడా తేను. అది ఇంకా పౌర్ణమి కదా. రోజా పువ్వా? దో ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే రోజాలు నేను చూడలేదు. మా పాప అయితే, "మమ్మీ రోజా పువ్వు వస్తాను చూడు మమ్మీ", చూపిస్తాను. రోజా పువ్వు ఎలా వచ్చింది. ఇది ఒకటి, ఇది ఒకటి, మళ్ళీ ఈడ ఒకటి వస్తుంది. మా ముగ్గురు ఆడపిల్లలకి ఒకటి వస్తుంది. అయినా కూడా నేను దాన్ని పీక్కోమని చెప్పను ఫ్రెండ్స్, కోసుకోమని చెప్పను. పీక్కుంటే అది వేరే పదం కదా, కోసుకోనేది అంటారు కదా. సారీ ఫ్రెండ్స్, అది మేము ఎందుకంటే మా బెంగళూరు సైడ్లో పీక్కొనేది అంటాము, ఈడ కోసుకునేది కాబట్టి. ఏదో ఫ్రెండ్స్, ఇది మా ముగ్గురు పిల్లలకి చూడండి, మూడు ఎంత బాగా కాస్తాయన్నమాట. మా యశు పాపకి అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్ రోజాలు కానీ తులసి చెట్టు కానీ. ఎందుకో వాళ్ళ అత్తకి ఇష్టం లేదంట. తులసి చెట్టు ఇంట్లో దండం పెట్టుకుని పూజ చేస్తే దానికన్నా పుణ్యం ఇంకేది లేదు ఫ్రెండ్స్. భర్తకి మంచిది. ఇంట్లో తులసి చెట్టు ఉంది, దాన్ని పూజించినాం అనుకోండి, ఇంటికి భర్తకి ఆయుష్ ఎక్కువ అవుతుంది, చాలా మంచిది. లక్ష్మీదేవి అనమాట. అది వాళ్ళకి అర్థం కాలేదు. ఆయన ఆ కాలంలో కదా, చెప్పలేం మేము. చూడండి ఎంత బాగా వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆలు అయితే ఉడికిపోయింది 1/4%. ఇప్పుడు బియ్యం చూద్దాం రండి. ఇంకేద్దాం ఫ్రెండ్స్, దమ్ముకి వేద్దాం.
ఇప్పుడే ఎంత స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే ఇప్పుడే తినేద్దామని అంత స్మెల్ అంత బాగా వస్తుంది అనమాట. మేము ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేము దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. బీన్స్లో ఉత్త బఠానా ఉందండి, ఉత్త బఠానాలో వేసుకోవచ్చు, బీన్స్లో వేసుకోవచ్చు, క్యారెట్లో వేసుకోవచ్చు. మేము ఫ్రెండ్స్ ఉత్త మటన్ చికెన్ అనే కాదు, మేము అన్ని ఏ కూరగాయలు ఉన్నా ఆ కూరగాయలు కూడా మేము దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చాలా ఫ్రెండ్స్. ఈ బియ్యం ఏమంటే నాకు పొడి ఉంది ఫ్రెండ్స్, తెలుసు కదా, మునగాకు పొడి ఉంది కదా, దాంట్లో కొద్దిగా తినాలనుకున్న రోజు ఇది కొద్దిగా ఉడికించుకొని అన్నంగా చేసుకునేస్తుంది దీన్ని అయితే. ఇప్పుడు ఈ దమ్ బిర్యానీకి వేసాను కదా, కొద్దిగా నెయ్యి పోద్దాం. సింపుల్ ఫ్రెండ్స్, టిఫిన్కి సింపుల్గా చేసుకోవచ్చు. బరువుకి ఇది పెట్టేసాను అనమాట. ఇది నాకు అన్నానికి కావాలా, కొద్దిగా ఉడికితే ఇది వంచుకునేస్తాను అనమాట. కొద్దిగా మునగాకు పొడి ఉంది ఫ్రెండ్స్, దాంట్లో చేసుకుందాం అనుకున్నా. మునగాకు పొడి అంటే నాకు చాలా ఇష్టం అనమాట తినేదానికి అన్నం, అందువల్ల చేసుకుందాము అనేసి. 3 రోజులైంది ఫ్రెండ్స్ నేను మునగాకు రోజు నేను ఒక స్పూన్ అన్నా తింటా. మునగాకు పొడి రొట్టెలో కానీ దాంట్లో కానీ చేసుకుంటే భలే ఉందే చెప్పులు. చూడు ఫ్రెండ్స్, చిన్నపిల్లల చెప్పులు ఎంత బాగుంది చూడండి, చేతిలో చేసినది అది కదా, చేయి వర్క్.
బాగుంది. మా పాపకు అది ఇష్టం. సరే ఫ్రెండ్స్, ఇంకొక 10 నిమిషాలు అయిపోతుంది, మళ్ళీ తిందాం. నాకే ఆకలిగా ఉంది. రాత్రి కొండపైన ఏం తినలేదు ఫ్రెండ్స్, ఒక ఇడ్లీ తిన్నాను అంతే. ఒక ఇడ్లీ తినేసి టీ తాగినాను, చాలా ఆకలిగా ఉంది. అది అయిపోతేనే కొద్దిగా తినేసి వెండ్లో అయితే పోదాం. వెండి ఎక్కువ ఉంది, వెండ్లో పోదాం ఫ్రెండ్స్. వెండి ఎండ కదా, బయట ఎండ చల్ల, ఎండ ఎక్కువగా ఉంది. తినేసి వెళ్దాం. వెండి అంటే మా పాప వెండి కాదు మమ్మీ, వెండి ఎండ అంటుంది. ఎండకి వెళ్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే దమ్ అయిపోయింది, చూద్దాము రండి. ఉడికిపోయింది, ఆఫ్ చేసేది మేలు అనుకుంటా.
ఆఫ్ చేయి. తిందామా?
తిందామా? తిందాం.
హాఫ్ ప్లేట్, దానిపైన పెట్టి, హాఫ్ ప్లేట్ పైన.
ఇదో ఫ్రెండ్స్, అయిపోయింది. వావ్, స్మెల్ అయితే సూపర్. అన్నం అయితే ఉడికిపోయింది బాగా. బా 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 బా, ఎంత బాగా వచ్చింది చూడు. చూడు, ఒక ప్లేట్.
వావ్.
ప్లేట్.
మా కాలేదమ్మా.
ఇది నాకేనా ఫస్ట్?
నీకెళ్ళే. వేసుకోండి. రండి ఫ్రెండ్స్, తిందాం. అయిపోయింది దమ్ బిర్యానీ.
చాలు, చాలు.
తీసుకో. ఇంకా సంగీతారమ్మా.
నెయ్యి వాసన కొడుతుంది, సూపర్.
బా, ఇలా ఉంది. బిర్యానీ ఏమొస్తుంది దీని ముందర? ఏమైంది స్మెల్? బిర్యానీ స్మెల్ లాగా ఉంది కదా, బాగుందిలే ఇంకే.
దీనికి చికెన్ వేసి చికెన్
వేస్తా. ఇందా.
సూపర్. సరిపోయింది, బాగుంది ఉప్పు.
ఉప్పు సూపర్ సరిపోయింది చూడు కరెక్ట్గా. ఎత్తుకోరా వెంకీ, గొజ్జు. గొజ్జు పైన ఉంది, ఎత్తుకున్నా దాంట్లో.
సూపర్ మా.
ఇందా, ఇదో ఇంకే.
వద్దు, చాలు.
వావ్.
ఫ్రెండ్స్, ఎలా ఉంది ఉర్లగడ్డ దమ్ బిర్యానీ, పొటాటో దమ్ బిర్యానీ? ఎలా బాగుంది ఫ్రెండ్స్.
ఆలు దమ్ బిర్యానీ.
ఆలు దమ్ బిర్యానీ చాలా చాలా బాగుంది. దీని ముందర యా మటన్ యా చికెన్ రాదు, అంత బాగుంది. ఎరా, ఇందా ఉల్లగడ్డ. వాడు ఉల్లగడ్డ తినడు. వేసుకొని తిన్న గొజ్జు అంతా.
నీళ్ళు మమ్మీ.
పోయమంట.
సూపర్.
పచ్చిమిర్చి నంచుకుంటాను.
ఇంకోటి మీకు తెలుసా ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయ దమ్ బిర్యానీ కూడా చేస్తాను నేను. పచ్చిమిర్చిలో దమ్ బిర్యానీ నెక్స్ట్ పెడతాను చూడండి ఎప్పుడన్నా. పచ్చిమిర్చిలో దమ్ బిర్యానీ
మళ్ళీ ఉంటుంది ఇంకా.
ఇంకా బాగుంటుంది. మా పిల్లలకి అబౌట్ చేస్తూ ఉంటా. ఎప్పుడైనా చేయమమ్మీ వీడియో చేయమమ్మీ పెట్టమమ్మీ అంటుంది. నవ్వుతారు రా పచ్చిమిర్చిలో దమ్ బిర్యానీ ఏంది అనేసి అంటున్నారు. పెడతాను చూడండి ఒకసారి.
పచ్చిమిరపకాయ నంచుకో.
పచ్చిమిరపకాయలు అదిమి పెట్టుకో, బాగుంటుంది.
సూపర్గా ఉంది ఆలు.
పొటాటో చాలా మందికి ఇష్టం ఉంటుంది ఫ్రెండ్స్ తినేదానికి. పొటాటో నా కాలు నొప్పి నడుము నొప్పి వస్తుంది అంటారు, అదన్నీ అబద్ధాలు.
ఇంత
చాలామంది వాళ్ళు ఎవరో వాళ్ళు ఇట్లా వేసుకుంటారు టోపీ టోపీ ఇట్లా వేసుకుంటారు కదా వాళ్ళు, యా ఊరు వాళ్ళే ఒంటే ఉంటుంది. రాజస్థాన్ వాళ్ళు ఉల్లగడ్డలు ఎక్కువ తింటారు, రోటీ ఉల్లగడ్డ మసాలా. సేట్లు కూడా అంతే, ఉల్లగడ్డలు ఎక్కువ తింటారు. కొంతమందికి తెలియదు అంతే ఉల్లగడ్డలు ఏమి అనేసి, నడుము నొప్పి కాళ్ళు నొప్పి అంటారు, ఏం కాదు.
అంటే మా ఉల్లగడ్డలు
చాలు
ఉల్లగడ్డలు ఉల్లగడ్డలే.
వద్దు మసాలు
భలే ఉంది మమ్మీ.
వేసుకో. ఇలా మటన్ గుర్తుకే రాదు నా కొడుక్కి. వాడైతే చికెన్ మటన్ తినకుండా ఉండడు ఫ్రెండ్స్. ఎప్పుడు కబాబు చికెన్ మటన్ అంటుంటాడు. చూడండి దానికన్నా బాగుంది ఇది. ఫస్ట్ వాడే తినేసిపోయినాడు. గుర్తుకు రాదు ఇలాంటి చేసి పెడితే వాడికి అస్సలు గుర్తుకు రాదు నిజంగా. 20 రోజులైంది మేము ఇంటికి తెచ్చి తిని కదా, ఇంకా 20 రోజులు అయిపోయింది. ఆ రోజు చేపలు తీసుకుంది లాస్ట్ కదా వీడియో. ఇంకా సండే నాన్ వెజ్ ఫిష్ తీసుకుంటున్నాం సండే.
చేసేది లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు.
చలికి.
సరే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఆలు దమ్ బిర్యాని ఎలా ఉంది చెప్పండి. Okay, bye.